సొంత జాగాలో పశువుల కొరకు ప్రహరీ గోడ నిర్మిస్తే అది ప్రభుత్వ స్థలమని కాంగ్రెస్ నాయకులు కక్షపూరితంగా అధికారులతో కలిసి రాత్రికి రాత్రే ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేయడాన్ని nagarkurnool జిల్లా లింగాల మండల బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు KT Tirupathaiah తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత 50 సంవత్సరాల క్రితం పీఏసీఎస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి తండ్రి మాజీ సింగిల్ విండో చైర్మన్ వెంకట్రెడ్డి కొనుగోలు చేసి ఇచ్చిన భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తే కాంగ్రెస్ నాయకులు జీర్ణించుకోలేక అధికారులతో కూల్చివేతలకు పాల్పడటం సరైన పద్ధతి కాదని ఫైర్ అయ్యారు. అధికారం శాశ్వతం కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజలతో మమేకమై అభివృద్ధి వైపు అడుగులు వేయాలి కానీ ప్రజలను ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు. బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలలో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా అభివృద్ధి వైపు తీసుకెళ్లిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 13 నెలల పాలనలో కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడంలోనే సరిపోయిందని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సొంతంగా కొనుగోలు చేసిన వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, జేసీబీలపై కాంగ్రెస్ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేసి ఇబ్బందులు పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు. సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ సర్పంచ్లు కోనేటి తిరుపతయ్య, శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు ప్రతాప్ రెడ్డి, మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ యూత్ మండల అధ్యక్షుడు అశోక్ రెడ్డి, జయంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి, భాస్కర్ రెడ్డి, హనుమంతు నాయక్, డైరెక్టర్ నరసింహ, ఇంద్రాగౌడ్, మైబు, వివిధ గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము ఏం మాట కాదు, మీకు మీరే నీ సర్వే రిపోర్ట్ ఇది ఒకటి వినండి. నేను సర్వే రిపోర్ట్ నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ భూమి దాని కాగితం ఇవ్వు, నీ కాగితం ఇవ్వు.
ఏమైతే చూడండి, అది దాని మీద ఏమైతే చూడండి.
వారం రోజులు కాదు, వారం రోజులు కాదు, అంతకుముందు నుండి మేము సర్వే చేస్తున్నాం.
2005 నుంచి ఆపరేట్ సార్.
ఈడ 10 జేసీబీలు ఉన్నాయి కానీ
దాని ఉద్దేశంతో నాకు మన మాజీ చైర్మన్ గారు, సింగిల్ చైర్మన్ గారు, ఈ అధికారులు వచ్చి ఈ గోడ కూల్చేస్తాము అయినాక వాళ్ళకు మీరు నోటీస్ చేయండి అని చెప్పారు. ఏం చెప్పారు ఆ రోజు మరుసటి రోజు నాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళాము. వెళ్తే పెదమనిషిని అడిగినాం, పెదమనిషి ఇది మీరు ఆక్రమించిండ్రా మీ సొంతం దాంట్లో, మేము 50 సంవత్సరాల క్రితం కొన్నది ఇది జాగా, ఇది ఇప్పుడు గోడ కట్టినాము. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు వచ్చి కబ్జాలో ఉంది అని అంటున్నారు. మేము కూడా వాళ్ళు ఏం కోరినామనంటే నోటీస్ ఇవ్వండి, లేకపోతే ఏడు వరకు చేయాలో మార్కింగ్ అని పెట్టుకోండి, మేమే తీస్తామని ఆయన అంగీకరించిన అన్నాడు. అంగీకరించినప్పుడు సరైన వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళా రెండో రోజు వచ్చారు. వచ్చినాక మన మాజీ ఎంపీ గారు జయపతిరావు గారు వాళ్ళు అందుబాటులో ఉన్నారంట. అక్కడ నోటీస్ ఇవ్వండి, నోటీస్ లేకుండా మీరు ఈ విధంగా రావడం చేయడం కరెక్ట్ కాదు అంటే మళ్ళీ వాపస్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 3 గంటలకు వచ్చారు నిన్న రాత్రి 3 గంటలకు. నాకు ఆ రోజు రాత్రి 4 గంటలకు పెద్ద మనిషి ఫోన్ చేసిండు. నాకు ఫోన్ అందుబాటులో ఉండి కూడా వెళ్ళలేని పరిస్థితిలో వెళ్ళలేకపోయినాం. అది బాధ ఉండిపోయింది. కాకపోతే ఏంది అంటే రాజకీయంగా ఎదుర్కొంటే ఇప్పుడు ఆనందయ్య వెంకరెడ్డి మీ ఊర్లో ఉన్న రాజకీయం అనుకోండి, రాజకీయంగా ఎదుర్కోండి, పబ్లిక్లో వాళ్ళని చెడు చేయండి, అంతే తప్ప సొంత ఆస్తులని ధ్వంసం చేయడం, అది చేస్తే డ్యామేజ్ చేస్తేనే పెరుగుతుంది అనుకోవడం తప్పది. ఎందుకంటే నేను కూడా ఎంఆర్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు స్విచ్ ఆఫ్ ఉన్నది, మీరు మార్కింగ్ అంటే ఇచ్చిపోండి, వీళ్ళే తీసిస్తారని అంటున్నారు అని. ఎవరు ఆయన గిరిదావరి సీతారాం కూడా ఫోన్ చేస్తే ఆ ప్లాన్ స్విచ్ ఆఫ్ ఉన్నది. నిన్న రాత్రి ఈ రకంగా జరగడము ఎవరికి మంచి ఉద్దేశం కాదు అది. ఇంకోటి వీళ్ళు అంగీకరించకుంటే మీరు నోటీస్ ఇవ్వండి, ఎట్లా తీస్తారో చూద్దామని వీళ్ళే మనం ఎదురు మాట్లాడితే అప్పుడు సీరియస్ తీసుకోవాలి. ఆ రాత్రి పూట దొంగలు వచ్చినట్టు వచ్చి దాడి చేసి అప్పుడు ఆ పని చేయాలి. మేము తీస్తామయ్యా, మీరు మార్కింగ్ పెట్టుకోండి, మేము తీస్తామని పెదవని చెప్తుంటే కూడా ప్రెసిడెంట్ ఉన్న సింగిల్ వన్ చైర్మన్ గారు ఆనంద్ రెడ్డి గారు చెప్తుంటే కూడా మేము కూల్చేసిపోతామన్నది కేవలం ఉద్దేశపూర్వకంగానే. ఇది అధికారుల ఉద్దేశపూర్వకంగా అయ్యేది. అధికారులకు మనట్లాటంలే, స్థానికంగా అక్కడ స్థానికంగా ఉన్న లీడర్లే ఒత్తిడి చేయించి, ఎమ్మెల్యే గారితో ఒత్తిడి చేయించి, మంత్రులతో ఒత్తిడి చేయించి అధికారులకు మీరు చేయకుండా మిమ్మల్ని సస్పెండ్ చేస్తామనే రేంజ్కి వాళ్ళని బెదిరించి గోడను కూలగొట్టారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.